Welcome to naa news. ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన తెనాలి నియోజకవర్గం పినపాడు గ్రామానికి చెందిన పెరుగు అమర్ బాబు కుటుంబ సభ్యులను తెనాలి శాసనసభ్యులు మంత్రి నాదెండ్ల మనోహర్ పరామర్శించారు. మృతుడి నివాసానికి వెళ్లిన మంత్రి కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా అమర్ బాబు కుటుంబం ఎదుర్కొంటున్న పరిస్థితులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. కుటుంబ పెద్దను కోల్పోయిన బాధను ప్రభుత్వం గుర్తిస్తుందని, ఈ కష్ట సమయంలో ప్రభుత్వం మీ వెంటే ఉంటుందని తెలిపారు. మృతుడి కుటుంబానికి అవసరమైన అన్ని విధాల సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
ఇప్పుడు మెయిన్ అతనే కాబట్టి అతనే ఫాదర్ లేరు, అదొకటి టెన్షన్.
ఎలా మీరు ఆ నిర్ణయం తీసుకున్నారు? సమాజానికి ఉపయోగపడే విధంగా?
స్టార్టింగ్ ఇట్లా నేను వేరే వాళ్ళు.
అమ్మా,
బతుకున్నట్టుంటారు.
చాలా మంచి.
జస్ట్ కానీ అవి అన్నీ బాగున్నాయి సార్.
అంతే ఆ ఏజ్లో
జస్ట్ బ్రెయిన్ మిగతా అంతా రన్నింగ్.
ఆటోని యాక్సిడెంట్ అయిందా? ఎదురుగా వచ్చింది ఆటో.
అవును సార్.
పినపాడులో దురదృష్టకరమైన రోడ్ యాక్సిడెంట్లో పెరుగు అమర్ బాబు యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబాన్ని మనందరం కూడా సమాజంలో ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. బాధతోటి తల్లి తన సొంత బిడ్డని కోల్పోయిన సందర్భంలో హాస్పిటల్లో ఎప్పుడైతే డాక్టర్లు బ్రెయిన్ డెడ్ అని చెప్పారో, అవయవదానం అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉండే విధంగా ఆ తల్లి స్పందించడం, వారికి సహాయంగా ఉన్న బంధుమిత్రులందరినీ కూడా తెనాలి ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. రోడ్ యాక్సిడెంట్లో చనిపోయినాక దాదాపు 4 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయం, కళ్ళు విషయంలో కానివ్వండి, గుండె విషయంలో కానివ్వండి, కిడ్నీస్ విషయంలో కానివ్వండి, మరొకరికి ప్రాణం ఇవ్వడం అనేది భగవంతుడు మనకి ఇచ్చిన వరం. కానీ ఆ నిర్ణయం తీసుకోవడం చాలా కఠినమైన నిర్ణయం. కానీ సమాజం పైన ఉన్న ప్రేమతోటి ఒక నలుగురికి సహాయపడాలి, మా బిడ్డని ఇంకో నలుగురిలో మేము చూడాలి అనే భావనతోటి ఆ కుటుంబం తీసుకున్న నిర్ణయానికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున వాళ్ళని అభినందిస్తున్నాను. అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి మేము కాపాడుకుంటాం. పాపం ఆమె కూలి పని చేసుకుంటూ బ్రతుకుతున్న తల్లి, చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన ఆ బిడ్డను ఆ విధంగా కష్టపడి ఆమె చదివించింది. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఆదర్శవంతంగా నిజాయితీగా బతకాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటూ, తప్పకుండా మన కూటమి ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అందరం కలిసి ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకునే విధంగా మా వంతు మేము డెఫినెట్గా నిలబడతామని ఒక ధైర్యం ఇచ్చే విధంగా ఈ రోజున వాళ్ళందరికీ తెలియజేయాలి. Thank you.